హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక పవిత్రమైన మొక్క గురించి మాట్లాడబోతున్నాం. అది మన అందరి ఇళ్లలో ఉంటుంది, కానీ చాలా మందికి దాని అసలు విలువ తెలియదు. అదే తులసి చెట్టు. మన ఇళ్లలో తులసి స్థానం చూసే ప్రతిసారి ఒక పవిత్రత, ఒక ప్రశాంతత అనిపిస్తుంది కదా. మనం తులసిని పూజలో, దీపారాధనలో, ప్రతి దినచర్యలో ఉపయోగిస్తాం. మీరు తెలుసా, తులసి ఒక సాధారణ మొక్క కాదు. ఇది ఆధ్యాత్మికంగా ఎంత పవిత్రమైనదో శాస్త్రీయంగా అంతకంటే అద్భుతమైనది. తులసి అంటే ఏమిటి? తులసి శాస్త్రీయ నామం ఒసిమం శాంక్టమ్ లేదా హోలీ బాసిల్. ఇది ముఖ్యంగా రెండు రకాలు. 1. శ్రీ తులసి, లేత ఆకుపచ్చ. 2. కృష్ణ తులసి, నలుపు, గాఢమైన సువాసన. ఆధ్యాత్మిక విశిష్టత. హిందూ శాస్త్రాలలో తులసిని దేవతల తల్లిగా వర్ణిస్తారు. శ్రీ మహావిష్ణువు పూజలో తులసి పత్రం తప్పనిసరి. అందుకే ప్రతి ఇంటి ఆవరణలో తులసి ఉండాలి అని మన పెద్దలు చెప్పారు. శాస్త్రీయ విశిష్టత. సైన్స్ ప్రకారం తులసి మొక్క వాతావరణంలో ఉన్న హానికరమైన బాక్టీరియా, ఫంగస్లను తొలగిస్తుంది. అందుకే దీన్ని న్యాచురల్ ఎయిర్ ప్యూరిఫైయర్ అని పిలుస్తారు. దీనిలోని నూనెలు మన రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. ఇంకా ఒక విశేషం మైనస్ తులసి మొక్క రాత్రిపూట కూడా కొంత ఆక్సిజన్ విడుదల చేస్తుంది. అందుకే దీన్ని ఇంటి మధ్యలో, వంటగదికి దగ్గరగా ఉంచమని సలహా ఇస్తారు. మన అమ్మమ్మలు ఉదయాన్నే తులసి చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. ఇది కేవలం ఆచారం కాదు. ఆ సమయంలో మనం స్వచ్ఛమైన ఆక్సిజన్ పీల్చుకోవడం వల్ల మన మైండ్ ఫ్రెష్గా మారుతుంది. తులసి ఔషధ గుణాలు. తులసి కషాయం లేదా టీ రోజుకు తాగితే చలి, దగ్గు, జ్వరం దూరమవుతాయి. తులసి ఆకులు తేనె కలిపి తింటే శ్వాసకోశ వ్యాధులకు మంచి ఉపశమనం. ఇది రక్తశుద్ధికి కూడా సహాయపడుతుంది. పర్యావరణం. కార్తీక మాసంలో చేసే తులసి వివాహం కూడా చెట్లను పెంచమని చెప్పే ఒక అద్భుతమైన సంప్రదాయం. ఇంట్లో తులసి ఉంటే దోమలు దూరంగా ఉంటాయి, సానుకూల శక్తి పెరుగుతుంది. ముగింపు. తులసి చెట్టు మన భారతీయ సంస్కృతిలో పవిత్రతకు, ఆరోగ్యానికి, ప్రకృతికి సంకేతం. అందుకే ఫ్రెండ్స్, తులసి మొక్కను కేవలం పూజ చెట్టు అనుకోకండి. ఇది ప్రకృతి ఇచ్చిన అమూల్యమైన వరం.